మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పాపన్నపేట మండలంలోని అన్ని గ్రామాలు వరద నీటితో చిక్కుకొని రోడ్లన్నీ జలమయం కావడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. పంట పొలాలన్నీ వర్షపు నీళ్లతో నిండిపోయి చెరువులను తలపిస్తున్నాయి. దీంతో వ్యవసాయదారులు బోరున విలపిస్తున్నారు. ఎక్కడ చూసినా వరద నీటితో పొలాలు మొత్తం మునిగిపోయి రైతులు భారీగా నష్టపోయారు. అలాగే మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు పాత ఇల్లు మొత్తం కూలిపోయి మంచిగా ఉన్న ఇల్లు కూడా మొత్తం నీటితో ఉండడంతో ఇండ్లలో ఉండడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. భారీ వర్షాలతో విద్యుత్ కూడా అంతరాయం ఏర్పడింది. పాపన్నపేటలోని బారాఖనల వద్ద మరియు ఎల్లాపూర్ బ్రిడ్జిపై నుండి రోడ్లపై నీరు రావడంతో మెదక్ వెళ్లే ప్రజలకు తీవ్ర అంతరాయం ఏర్పడి రాకపోకలు ఆపేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక తహసీల్దార్ సతీష్ కుమార్ మరియు ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ సిబ్బందితో పర్యవేక్షిస్తున్నారు.